హాయ్ హలో, అరుణాచల క్షేత్రం గురించి ప్రీవియస్ వీడియోలో తెలుసుకున్నాం. ఇప్పుడు ఆ ప్రదక్షిణలో 14 కిలోమీటర్ల ప్రదక్షిణలో మనం ఇప్పుడు తెలుసుకోవాల్సింది 8 లింగాలు. ఆ 8 లింగాలు ఏ దిక్కున ఉన్నాయి, వాటి గురించి పూర్తి వివరణ ఈ వీడియోలో ఉంటుంది. పూర్తిగా ఈ వీడియో మిస్ కాకుండా చూడండి, మీకు అట్లీస్ట్ దాని గురించి తెలుస్తుంది. ఎప్పుడైనా వెళ్ళినా కూడా కొంచెమైనా ఐడియా ఉంటుంది దీని మీద, మనకి అర్థమవుతుంది, ఓ ఇక్కడ ఓకే చెప్పింది ఇది కరెక్ట్ అని అలా మీకు తెలుస్తుంది. సో ఒక్కటి ఏంటి అంటే, కలియుగంలో అనాథ ప్రేత సంస్కారం చేసిన వారికి ఒక అశ్వమేధ యాగ ఫలితం లభిస్తుంది. అటువంటి 100 అశ్వమేధ యాగాల ఫలితం కేవలం ఒక్క గిరి ప్రదక్షిణ చేయడం వల్ల లభిస్తుంది అని అంటారు. మొదటిగా వచ్చే లింగం ఇంద్రలింగం. ఈ క్షేత్రానికి శుక్రుడు మరియు సూర్యుడు ఆదిదేవతలు. ఇంద్రలింగాన్ని పూజించడం వల్ల ఉద్యోగపరంగా అత్యున్నత స్థానం మరియు దీర్ఘాయుషు లభిస్తుంది. అగ్నిలింగం రెండవ లింగం. ఇంద్రలింగం నుంచి 1.5 కిలోమీటర్లు ప్రయాణిస్తే అగ్నిలింగం వస్తుంది. అగ్నిలింగం మెయిన్ రోడ్లో ఉండదు. ఈ లింగం కుడి పక్కన కొంచెం లోపలికి వెళ్ళాక మనకు కనిపిస్తుంది. అగ్నిలింగం అరుణగిరికి ఆగ్నేయ దిశలో ఉంటుంది. ఈ అగ్నిలింగాన్ని పూజించడం వల్ల ప్రతికూల పరిస్థితుల నుంచి బయటపడతారు. ఇక్కడ నుంచి 1.7 కిలోమీటర్ ప్రయాణిస్తే యమలింగం చేరుకుంటాం. మూడవ లింగం యమలింగం. యమలింగం ఈ లింగాన్ని పూజించడం వల్ల ప్రమాదాలు, అకాల మృత్యువులు కలగకుండా కాపాడుతుంది. ఇది దక్షిణ దిక్కున ఉంటుంది. దీనికి యముడు ప్రతిష్ఠించాడు. కుజుడు ఆది దేవత. ఇక్కడ నుంచి 1.6 కిలోమీటర్లు ప్రయాణిస్తే నాలుగవ లింగం నైరుతి లింగం వస్తుంది. నైరుతి దిక్కున ఉంటుంది ఇది. ఈ నైరుతి లింగాన్ని పూజించడం వలన రాక్షస, పితాజ, దృష్ట మరియు గ్రహ బాధలన్నీ పోతాయి అని అంటారు. అద్భుతమైన కీర్తి వస్తుందని కూడా నమ్మకం. ఇక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్ళగానే ఆ ఏదిర్నర్ అన్నమలై టెంపుల్ ఆలయం వస్తుంది. ఇది ఉగాది రోజున తొలి సూర్యకిరణాలు నేరుగా శివలింగం మీద పడతాయి అని అంటారు. ఐదవ లింగం సూర్యలింగం. సూర్యలింగం అష్టలింగాలలోని లింగం కాదు. దీనిని సూర్య భగవానుడు ప్రతిష్ఠించాడు. సూర్యలింగం వద్ద ఆదిత్య హృదయ స్తోత్రం అని కవచం కానీ సూర్యునికి సంబంధించిన స్తోత్రాలు పారాయణం చేయాలి. ఇక్కడి నుంచి కొంచెం ముందుకు వెళితే వరుణలింగం, ఆరవ లింగం ఇది. వరుణలింగం అరుణగిరికి పడమర దిక్కున ఉంటుంది. ఈ లింగాన్ని వరుణదేవుడు ప్రతిష్ఠించాడు. ఈ లింగానికి ఆదిదేవత శనేశ్వరుడు. ఈ లింగాన్ని పూజించి అభిషేక జలం స్వీకరిస్తే వ్యాధుల నుండి ఉపశమనం కలుగుతుంది అని అంటారు. ఇక్కడి నుంచి కొంచెం దూరం ప్రయాణిస్తే ఆది అన్నమలై టెంపుల్ అనే దేవాలయం ఒకటి ఉంటుంది.
ఈ అన్నమలై టెంపుల్ కంటే కొన్ని వందల ఏళ్ళు పూర్వమైనది. అరుణాచలేశ్వర టెంపుల్ కన్నా ఇది కొన్ని వందల ఏళ్ల పూర్వమైనది అని అంటారు. ఇక్కడ ఎన్నో కోరికలు తీరుతాయని కూడా అంటారు ఈ క్షేత్రంలో. తరువాతిది వాయులింగం. వాయులింగం, చంద్రలింగం. వాయులింగం, ఏడు చంద్రలింగం అని అంటారు. ఇది కూడా లింగంలో 8 లింగాలలో ఒకటి. ఈ వాయులింగాన్ని దర్శించడం వల్ల కేతువుకు సంబంధించిన దోషాల నుంచి విముక్తి అవుతాయి. ఇక్కడి నుంచి 0.6 కిలోమీటర్లు ప్రయాణిస్తే చంద్రలింగం వస్తుంది. చంద్రలింగం అష్టలింగాల లింగం కాదు, ఇది చంద్రుడు ప్రతిష్ఠించాడు. చంద్రలింగాన్ని దర్శించడం వలన మానసిక స్థిరత్వం మరియు ప్రశాంతత లభిస్తుంది. ఇక్కడి నుంచి 1 కిలోమీటరు ప్రయాణిస్తే కుబేరలింగం, 7వ లింగం వస్తుంది. అంటే ఇప్పుడు మనం చూసేది వాయులింగం, చంద్రలింగం, ఇవి లింగాలు కాదు. కాకపోతే ఇవి ఏంటి అంటే లింగాల వల్ల కొన్ని టెంపుల్స్, కొన్ని టెంపుల్లో ఇది ముఖ్యమైన టెంపుల్ అని అర్థం. ఈ లింగాలలో మధ్యలో మధ్యలో కొన్ని టెంపుల్స్ వచ్చాయి, వాటి గురించి కూడా నేను చెప్తున్నాను. కుబేరలింగం, ఈ లింగాన్ని దర్శించడం వలన భోగభాగ్యాలు, సిరి సంపదలు కలుగుతాయి. ఇక్కడి నుంచి 1.8 కిలోమీటర్లు ప్రయాణిస్తే ఈశాన్యలింగం చేరుకుంటాం. మోక్షలింగం, మోక్ష మార్గం అని కూడా వస్తుంది మధ్యలో. ఇక్కడ కర్మలు తొలగించి జన్మల నుంచి విముక్తి రావడం, మోక్ష మార్గం దొరుకుతుంది. ఆ దాంట్లో నుంచి, ఆ మోక్ష మార్గం నుంచి మనం బయటికి రావడమే ఇది దీని యొక్క ఉద్దేశం. నా లాస్ట్ 8వ లింగం ఈశాన్య లింగం. వ్యాపారంలో ఏమైనా వస్తే తొలగిపోతాయి. ఇలా 8 లింగాలు దర్శించుకుంటూ మనం మళ్ళీ అరుణాచలేశ్వర టెంపుల్ చేరుకుంటాం.